చేసిందా గ్యాస్ మీద మాకు తిన్న అప్ప మీద ఆకేసి.
అంత దొడ్డ.
నువ్వు కూడా రాయ్ నడు.
హలో హలో
నువ్వు కూడా రాయ్ నడు.
హలో.
మీరు చూసుకుంటే మేము కష్టపడాలి కదా.
ఏం చేస్తున్నావు మమ్మీ?
అప్పాలు చేస్తున్నాను.
ఏం అప్పాలి మమ్మీ?
అప్పాలు.
నువ్వు కోడలతో చెప్పి మరి.
నెక్స్ట్ నువ్వు కాలాలా తన వత్తాలా?
నేను చేస్తానా మమ్మీ? చేసిన పిల్ల బేబీ చేస్తుంది మంచిగా.
బేబీకి చేస్తుంది నాన్న, తనకి చేయలేదు.
అప్పాలు చేసింది, ఇలా వేరే అప్పాలు చేస్తుంది. సంక్రాంతి సెలబ్రేషన్.
నిన్న సకినప్పాలు,
సకినప్పాలు ఆవిడ ఊసు.
వేరే అప్పాలు, సకినప్పాలు. నాని పోతుండ్రా అని చెప్పి టిష్యూ ఆడ కూర్చోన్నాను.
గట్టిగా గట్టిగా వత్తు.
ఇంకొత్తు గట్టిగా.
ఉండకండి నత్తాడు అప్పాలు తింటాడు.
తింటావా? తట్టేడు గట్టిగా వద్దు, ఇంకా గట్టిగా, ఇంకా.
కంజి పిట్టలు ఉంటాయి, మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి అని మొన్న కంజి పిట్టల్లో ఏం లేవు తెచ్చి ఇలా తందూరి బిర్యానీ సంథింగ్ అది తినిపిస్తుంది.
అనుకుంటారా అని అందుకే మా దోస్తాను ఫోన్ కూడా చేసిన నేను.
గైస్, వాడికి కంజి పిట్టలు అంటే తెలియదు కానీ కంజి పిట్టలు తినిపిస్తా అని చెప్పి ఇంత దూరం తీసుకొచ్చి
ఫోటో
కంజి పిట్టలు చెప్పుడు ఒకసారి.
వస్తుంది. అది ఆఫ్ఘనిస్తాన్ చికెన్, పంజాబీ చికెన్. ఆ డోర్ వెనక డోర్.
హైదరాబాద్ తీసుకుపోదు అందరు.
మమ్మీ, మనం సంక్రాంతి ఎట్లా చేసుకుంటాం మమ్మీ?
సంక్రాంతి ఎట్లా చేస్తే చెప్పాలా? రోజు గురించి?
పండుగ రోజు గురించి.
పండగ రోజా ప్రొద్దున లేస్తాం,
ముగ్గులు వేస్తారు.
అలికి అల్లుకుంటాము, ముగ్గులు పెట్టుకుంటాము, కళాలు నింపుకుంటాం, గొబ్బింబలు పెట్టుకుంటాం కదా.
ఉమ్, ఉమ్. ఇంకా?
ఇంకేముందిగా, కొంతమంది పాలు పొంగిస్తారు వాకిట్లో,
ఆ,
అరే, మా వాళ్ళు పతంగి చేస్తారు.
చిన్న కుండ పెట్టి పాలు పొంగిస్తారు.
ఆ,
మనకు అట్లా లేదు, మన అమ్మలు చేయలేరు, నానమ్మలు కూడా చేయలేరు, కాబట్టి మనకు తెలియదు.
ఆ,
గొబ్బెమ్మలు పెట్టి ఇక నవధాన్యాలు, బియ్యం అట్లా రకరకాల వస్తువులు అట్లా పోస్తారు.
ఆ.
మనము మామూలుగా చేసుకుంటాం కదా, ఇక స్నానాలు చేస్తాం.